ఈ saree ఎంతమందికి నచ్చింది? నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చెల్లికి కూడా టమాటో రెడ్ బాగా సెట్ అయింది. సో మేమైతే రెడ్ saree అనుకున్నాం, బట్ ఏంటంటే నా పెళ్ళికి కూడా నేను రెడ్ saree pair up చేశాను. చాలా మంది రెడ్డే ప్రిఫర్ చేస్తున్నారు. సో యూనిక్గా ఉండాలని చెప్పేసి రెడ్ బార్డర్ కోసం సెర్చ్ చేసాము. అప్పుడే ఈ మీనాకారి saree దొరికింది. అసలు ఎంత రిచ్ లుక్ ఉందంటే మామూలుగా లేదు. సో ఇదైతే మేము కొత్తపేటలో ఒక మాల్లో తీసుకున్నాము. షాప్ డీటెయిల్స్ అన్ని నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, నాకు అస్సలు ఐడియా లేదు. అండ్ ఇక్కడ నుంచి మేము కేఆర్ కసట్కి వెళ్ళాము. సో బార్డర్కి ఏంటంటే లేస్తో పేరప్ చేద్దామని చెప్పి ఎన్ని లేసెస్ చూసినా డార్క్ అయిపోతున్నాయి లేదా లైట్ అయిపోతున్నాయి. మా లక్కేమో అనిపించింది నాకైతే, ఏవి సెట్ అవ్వట్లేదు అండ్ లేసే హైలైట్ అవుతుంది. సో వేరే దగ్గర చూద్దామని చెప్పేసి ఆ రోజైతే రిటర్న్ వచ్చేసాము. బట్ ఏంటంటే అలా రావడమే మంచిదైంది. తర్వాత మాకు ఐడియా వచ్చింది, వేణితో పేరప్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది, saree కూడా ఎలివేట్ అవుతుంది, బాగా కనిపిస్తుంది అని చెప్పి. లేసెస్తో అంటే saree అంత కనిపించట్లేదు, ఇప్పుడు ట్రెండ్ అయినా కూడా లేసే ఎక్కువ హైలైట్ అవుతుంది. saree అంత కాస్ట్ పెట్టి తీసి అలా చెడగొట్టడం నచ్చక ఇద్దరము మంచి డెసిషన్ తీసుకున్నాం అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.